హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా అద్భుతమైన అందమైన ఇల్లుని కేవలం 45 లక్షల రూపాయలకే అమ్ముతున్నారండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఇది కార్నర్లో కట్టిన ఇల్లు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అలాగే బిల్డింగ్ లో ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. అలాగే బిల్డింగ్ ఆపోజిట్ లో రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు, అలాగే కార్నర్ ఇది కాబట్టి ఒకటి 50 అడుగుల రోడ్డు, ఒకటి 40 అడుగుల రోడ్లుగా రెండు రోడ్ల కార్నర్ లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. ఇంకా వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్మేద్దాం ఫ్రెండ్స్. దయచేసి సంప్రదించండి. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒకే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి అది ఒక్కటి చేయవలసిన నాకు సపోర్ట్ అంతే, ఏమీ లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి ప్లీజ్. మరి ముఖ్యంగా నాకు చేయవలసిన సపోర్ట్ ఒకే ఒక లైక్ చేసి సహాయం చేసి హెల్ప్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేయండి చాలు. ఇప్పుడు వివరాలకు వెళ్దామండి. ఈ ఇల్లు వచ్చేసరికి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఎటువంటి మధ్యవర్తి ఎవ్వరూ లేరు, ఎటువంటి మధ్యవర్తి ఎవరూ లేరు, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఈ సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారము, అలాగే సౌత్ వెస్ట్ కార్నర్ లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. సౌత్ రోడ్ వచ్చేసరికి 50 అడుగుల రోడ్డు, అలాగే వెస్ట్ మెయిన్ రోడ్ వచ్చేసరికి మనకి 40 అడుగుల రోడ్డు, రెండు కూడా సిమెంట్ రోడ్లే, డ్రైనేజ్ సదుపాయాలు కూడా ఉన్నాయి, అన్ని బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం కదా, చూడండి పైన పాల్ సీలింగ్ ఎంత అద్భుతంగా ఉందో మీరే క్లియర్ గా గమనించండి. చాలా బాగా కట్టారు ఈ బిల్డింగ్ అయితే. కట్టి కరెక్ట్ గా 3 సంవత్సరాలు మాత్రమే అవుతుంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కట్టి కరెక్ట్ గా 3 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఎంత ఎక్సలెంట్ ఇంటీరియర్ తయారు చేశారో క్లియర్ గా మీరు చూడండి. నేను ఇంచు టు ఇంచు తీయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. అస్సలు స్క్రిప్ట్ చేయకుండా ఈ వీడియోని మొత్తం చూడండి, మీకు తెలుస్తుందండి. ప్రతిదీ కూడా విండోస్ కానీ అలాగే గుమ్మాలు కానీ అన్ని బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. అలాగే విండోస్ అన్నీ కూడా పీవీసీ విండోస్ వేయడం జరిగింది. సేఫ్టీ గ్రిల్స్ కూడా వేశారు. ఎటువంటి దోమలు కూడా అలాంటి ఏమీ రాకుండా మస్కిటో మెషలు కూడా ఉన్నాయి విండోస్ కి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చూడండి, ఇది ఈస్ట్ కి ఒక గుమ్మం పెట్టడం జరిగింది. ఈస్ట్ కి గుమ్మం పెట్టారు. అలాగే నార్త్ కి కూడా ఒక గుమ్మం పెట్టడం జరిగింది. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారము. ఇప్పుడు మనం హాల్ చూసాం కదా ఫ్రెండ్స్, మంచి సూపర్ ఇంటీరియర్ తో తయారు చేసిన ఈ బిల్డింగ్ అయితే కేవలం 45 లక్షలే చెప్తున్నారండి. అందులో కూడా రేట్ ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది అనేసి ఈ బిల్డింగ్ గల ఓనర్ గారు నాకు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మనం హాల్ చూసాం కదా, ఇప్పుడు డైనింగ్ హాల్ చూస్తున్నాము. చూడండి, ఈ స్పేస్ మొత్తం డైనింగ్ హాల్. పైన పాల్ సీలింగ్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా చాలా అద్భుతంగా కట్టడం జరిగిందండి. కేవలం 3 సంవత్సరాలు మాత్రమే అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి. ఇందులోని ఇంకొక విషయం ఏంటంటే 2 బెడ్రూమ్లు, 2 బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అలాగే మెయిన్ మరి ముఖ్యంగా దేవుడి గది పూజా మందిరం కూడా ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం చూసేది పూజా మందిరము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పూజా మందిరంలో చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది పూజా మందిరాన్ని కూడా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కిచెన్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా క్లియర్ గా నేను మీకు చూపిస్తాను. పూజా మందిరం చూడండి ఎంత విశాలంగా ఉందో, దానికి కూడా వెంటిలేషన్ ఎలా ఉందో కూడా క్లియర్ గా గమనించండి. పైన పాల్ సీలింగ్ కూడా చేయడం జరిగింది పూజా మందిరంలోని. అలాగే ఎలక్ట్రికల్ వైర్స్ కానీ అన్ని కూడా బ్రాండెడ్ కంపెనీ వాడడం జరిగిందండి. ఈ బిల్డింగ్ కి చాలా బాగా కట్టుకున్నారు ఈ ఇల్లు అయితే ఈ బిల్డింగ్ గల ఓనర్ గారు. ఇప్పుడు మనం కిచెన్ లోకి వచ్చాము. కిచెన్ కూడా చూడండి చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. కబ్బోర్డ్స్ కూడా ఉన్నాయి కిచెన్ లో. స్టోరేజ్ కి కూడా కబ్బోర్డ్స్ చాలా ఎక్కువగా తయారు చేయడం జరిగిందండి కిచెన్ లో. అలాగే టైల్స్ కానీ అన్ని కూడా మంచి బ్రాండెడ్ వస్తువులే వాడడం జరిగిందండి ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు. ఇంకొక విషయం మరి ముఖ్యంగా నేను మీకు తెలియజేయాలి, ఇది గ్రౌండ్ ఫ్లోర్ కదా ఫ్రెండ్స్, ఇంకా 2 ఫ్లోర్లు వేసుకోవడానికి ప్లాన్ అప్రూవల్ అయితే మాత్రం ఉందండి. ఇది మాత్రం మరి ముఖ్యంగా గమనించండి. ఇంకా 2 ఫ్లోర్లు వేసుకోవడానికి ప్లాన్ అప్రూవల్ మాత్రం ఉందండి. అది కూడా మనకి చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా రేటు కూడా చాలా తక్కువగా ఉందండి. కరెక్ట్గా 140 గజాల్లో అయితే డాక్యుమెంట్ ప్రకారం 140 గజాల్లో అయితే ఉందండి ఈ బిల్డింగ్ అయితే. ఈ బిల్డింగ్ కరెక్ట్ గా 140 గజాల్లో డాక్యుమెంట్ ప్రకారంగా కట్టడం జరిగిందండి. మనకి ఏంటంటే మొత్తం సైట్ వచ్చేసరికి 150 గజాల సైటు. ఎందుకంటే ఇది కార్నర్ సైట్ కాబట్టి మనకి ఒక అడుగు సైట్ అయితే కలిసి రావడం జరిగిందండి. అలా చూసుకుంటే అంటే 10 సెంట్లు, సారీ 10 గజాలు సైట్ మాత్రం కలిసి రావడం జరిగిందండి. అలా చూసుకుంటే 150 గజాల్లో ఈ సైట్ అయితే 150 గజాలు, మనకి 140 గజాలు డాక్యుమెంట్ ప్రకారంగా ఉందండి. అందుకనేసి నేను క్లియర్గా వివరించడం జరుగుతుంది. అలాగే దీనికి ఆనుకున్న రోడ్లు అయితే సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ సదుపాయాలు ఉన్నాయి. మంచి క్లాస్ ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉంది అనేసి కూడా నేను మీకు క్లియర్ గా వివరిస్తాను. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి క్లియర్ గా చూడండి. కప్బోర్డ్స్ కూడా ఇంకో చూడండి, కప్బోర్డ్స్ కూడా తయారు చేసేస్తే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టడం జరుగుతుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. ఇంకా ఏంటంటే పెయింటింగ్ వర్క్ కూడా ఉంది, కొంచెం చిన్నగా పెయింటింగ్ వర్క్ కూడా ఉంది, కొంచెం బ్యాలెన్స్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇంకా సూపర్ క్లాస్ డిజైన్స్ అయితే చేయడం జరుగుతుందండి. అది కూడా మీకు క్లియర్గా చేయించేసే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇంకా ఆ వర్క్లు ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా మహా అద్భుతంగా ఈ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. అలాగే చూడండి మాస్టర్ బెడ్రూమ్లో ఎలాగుందో పైన పాల్ సీలింగ్ కూడా ఒక్కొక్క బెడ్రూమ్లోనే ఒక్కొక్క విధంగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో మా పైన పాల్ సీలింగ్స్ అయితే చేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ వెలుగులతో దీపాలు కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాం చూడండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా బాగుంది మాస్టర్ బెడ్రూమ్ కి. అలాగే దీనికి కూడా వెంటిలేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా ఈ ఇంటికి ప్రతిదీ కూడా మంచి బ్రాండెడ్ వస్తువులే వాడడం జరిగిందండి. అలాగే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదండి. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూద్దాము. ఆ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది అండి. ఆ బెడ్రూమ్ కూడా ఎక్సలెంట్ గా మంచి విశాలంగా ఇవ్వడం జరిగింది. ఇది చూసేది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది కూడా వాల్స్ కూడా క్లియర్ గా ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అలాగే విండోస్ చూసుకోండి. అలాగే వెంటిలేషన్ ఎలా ఉందో కూడా చూసుకోండి. అలాగే కప్బోర్డ్స్ ఉన్నాయా లేదా అని కూడా చూడండి. నేను అన్ని తీయడం జరిగింది. మొత్తం అన్ని తయారు చేయించేసి ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టారు. ఈ బిల్డింగ్ గల ఓనర్ గారు డైరెక్ట్ ఓనరే, ఈ బిల్డింగ్ లో డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఇందులో స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్దే కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ చిన్న డౌట్ వచ్చినా సరే దయచేసి వెంటనే ఇందులో స్క్రోల్ అయ్యే నెంబర్కి సంప్రదించండి. ఆయన మీ వివరాలన్నీ మీ డౌట్లన్నీ క్లియర్ చేస్తారండి. అలాగే చూడండి, ఈ బెడ్రూమ్లో కూడా పాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్ డిఫరెంట్ మోడ్లో అయితే తయారు చేయడం జరిగిందండి. పాల్ సీలింగ్స్ అయితే చాలా బాగా తయారు చేశారు ఈ బిల్డింగ్కి అయితే. అలాగే 140 గజాల్లో డాక్యుమెంట్ ప్రకారంగా ఉంది. 150 గజాల సైట్ ఇది. అలాగే దీనికి 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్లు కూడా మీరు క్లియర్ గా చూశారు కదా. ఇది 3 సంవత్సరాల క్రితం కట్టడం జరిగింది బిల్డింగ్. దీనికి కార్ పార్కింగ్ ఉంది. ప్లస్ ఇంకా రోడ్డు మీద కార్నర్ ఇల్లు కాబట్టి, సౌత్ వెస్ట్ బిల్డింగ్ కాబట్టి 2, 3 ఇంకా ఇంచుమించు ఒక 5 కార్ల వరకు కార్నర్ లో బిల్డింగ్ కాబట్టి, రోడ్లు పెద్దవి కాబట్టి 5-6 కార్ల వరకు కూడా పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఆ బాత్రూమ్ టైల్స్ కానీ అలాగే బాత్రూమ్ కూడా విశాలంగా ఉందా లేదా అనేది కూడా క్లియర్ గా మీరు గమనించండి. అలాగే 2 ఫ్లోర్ల ప్లాన్ కూడా మనకి అప్రూవ్డ్ అయ్యి ఉన్నదండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం 45 లక్షలు చెప్తున్నారు. ప్రతి సామాన్యుడు ఈ బిల్డింగ్ అయితే కొనుక్కోవడానికి ముందుకు రావచ్చండి. ఏ ఇబ్బంది పడకండి, ఇంకా రేటు కూడా తగ్గుతాను అనేసి అంటున్నారు. ఇది మనకి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. వాకలపూడి, కాకినాడలోని వాకలపూడి ఆంధ్రప్రదేశ్, కాకినాడ వాకలపూడి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. చూడండి, మహా అద్భుతంగా తయారు చేశారు పాల్ సీలింగ్లు అన్నీ కూడా. అలాగే కార్ పార్కింగ్ విషయంలో కూడా ఏ ఇబ్బంది పడకండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మొత్తం ఇల్లు మొత్తం చూసాం కదండి. ఇప్పుడు పైన కూడా ఒకసారి క్లియర్గా మనం గమనించేద్దాము. చూడండి ఎంత విశాలమైన హాల్ ఉందో. అది కూడా ఈస్ట్ సైడ్, ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం కాబట్టి ఈస్ట్ సైడ్ చూడండి ఎంత స్పేస్ ఎక్కువగా ఇవ్వడం ఉండాలి వాస్తురీత్యా. కానీ వాస్తురీత్యా చాలా అంటే చాలా బాగా కట్టడం జరిగింది. వాస్తు విషయంలో కూడా ఏ ఇబ్బంది పడనవసరం లేదు. ఇంటి చుట్టూ కూడా ఇలాగే స్పేస్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మెట్ల నుంచి పైకి వెళ్ళిన టెర్రస్ మీద కూడా ఎన్ని కాలమ్స్ ఈ బిల్డింగ్ కట్టారు అనేది కూడా క్లియర్గా నేను మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి మీ కళ్ళతో మీరు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే డైరెక్ట్ ఓనరే కాబట్టి ఏదైనా వివరాలు కావాలి అనేసి అంటే డైరెక్ట్ ఓనర్నే సంప్రదించేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు thank you so much friends. దయచేసి నాకు సపోర్ట్ చేయడానికి ఒక లైక్ చేయండి, మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన బంధువులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. తక్కువ రేట్లో ఇల్లు దొరుకుతుంది. అందులోని కమిషన్ దారులు ఎవరు అమ్మట్లేదు, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఓనర్ని సంప్రదించే వివరాలు తెలుసుకోండి.